శారదా సర్వీస్ సొసైటీ నిర్వాహకులు డాక్టర్ శారద ఆధ్వర్యంలో గురువారం యానిమేటర్లకు క్యాన్సర్ స్క్రీనింగ్ వైద్య పరీక్షలు నిర్వహించారు. కొత్తవంతెన టౌన్లో గల శారదా హాస్పిటల్ ప్రాంగణంలో tenali, కొల్లిపర మండలాలకు చెందిన యానిమేటర్లకు ఉచిత స్కానర్ స్క్రీనింగ్, అల్ట్రాసౌండ్ పరీక్షలు నిర్వహించి వైద్య సలహాలు అందించారు. జిల్లా డిఆర్డీఏ పీడీ సహకారంతో తహసీల్దార్ ఎంవి గోపాలకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేయగా కొల్లిపర tenali ఏపీఎంలు జయశ్రీ రమాదేవిల పర్యవేక్షణలో సుమారు 150 మంది యానిమేటర్లకు పాప్ స్మియర్ అల్ట్రాసౌండ్ పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా రక్త శారద మాట్లాడుతూ 9 నుండి 14 సంవత్సరాల వయసులోపు బాలికలకు ఐపీవీ వ్యాక్సిన్ చేయించాలని సూచించారు. మహిళలు కూడా 6 నెలలకు ఒకసారి వైద్య పరీక్షలు చేయించుకోవాలని తెలిపారు. గోపాలకృష్ణ మాట్లాడుతూ ఇటువంటి వ్యాధులను నివారించేందుకు మహాయజ్ఞంలో అందరూ ముందుకు వచ్చి ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించడంలో అందరూ సహకరించాలని కోరారు. కార్యక్రమంలో వైద్యశాల సిబ్బంది, యానిమేటర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మన అందరికీ కూడా తెలుసు, గత దాదాపు 20 ఏళ్ళుగా మనం ఈ క్యాన్సర్ రహిత tenali ని చూడాలి అనే ఉద్దేశంతో దానికి తగిన పరీక్షలే కాకుండా ఒక హెల్త్ ఎడ్యుకేషను, అవేర్నెస్ ర్యాలీలు అన్నీ జరుపుతూనే ఉన్నాము. మనం అంటే ప్రయత్నించే పనులన్నీ చేస్తున్నా సరే మనం చేరాల్సిన టార్గెట్ పాయింట్ ఇంకా రీచ్ అవ్వలేదు అనే ఉద్దేశంతో దీన్ని బాగా ఎక్స్పాండ్ చేయాలి, ఇది ప్రతి హౌస్ హోల్డ్కి కూడా రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని మనం స్టార్ట్ చేసుకున్నామండి. ఈ డిసీజ్ ఫ్రీ tenali అనే దాంట్లో మెయిన్ కాన్సెప్ట్ ఇవాళ మనం తీసుకున్నది సర్వైకల్ క్యాన్సర్ ఎలిమినేషన్ అండి. అంటే ఏదైతే మనం ఆపేయగలమో ఆపేయగలిగే క్యాన్సర్ తోటి ప్రతి 8 నిమిషాలకి ఒక మహిళ చనిపోతుందనే మాట మనం ఇండియాలో ప్రతిరోజు వింటూనే ఉన్నాము. ప్రత్యేకించి మా డాక్టర్స్ అందరికీ కూడా కొంత ఇంటిమేషన్ వస్తూ ఉంటుందండి. అంటే ఫలానా నెలలో ఇంతమంది క్యాన్సర్తో ఈ మహిళలు చనిపోయారు అని అలా విన్నప్పుడల్లా బాధేస్తూ ఉంటుంది. అది అయ్యో మనం ఆపేయగలిగే క్యాన్సరే కదా, ఎందుకని మనం చేయలేకపోయాము, మన వంతుగా మనం ఏం చేయలేకపోయాము అనేది మదనతోటి దీన్ని స్టార్ట్ చేయటం అనేది జరిగింది. దీనికి నేను చాలా కాలంగా మరి tenaliలో చేస్తూ ఉన్నాను. అంటే దీనికి గవర్నమెంట్ రీసోర్సెస్ కానీ సహకారం కూడా చాలా బాగా కావాల్సి వస్తుంది. ప్రత్యేకించి మాకు దాదాపు ఒక 5-6 నెలలుగా మరి మన తహసీల్దార్ గారు గోపాలకృష్ణ గారు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా నిరంతరం ఆయన అంటే మా హెల్తే కాదండి మిగతా వాటి పట్ల కూడా ఆయన ఎవరికి ఎక్కడ ఏది అవసరమైనా నేను ఉన్నాను అని ఆయన చేయటం అనేది చూసి మా టీం అంతా కూడా వెళ్ళి ఆయన అప్రోచ్ చేయటం జరిగిందండి. దానికి ఇన్ కేసు డిటెక్ట్ చేస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, తర్వాత వారు భయంతో ఇతర ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళటం కానీ లేదు మిడిల్ మెన్ యొక్క దీనికి వాళ్ళు అట్రాక్ట్ అవటం కానీ జరుగుతుంది కదా, ఆ పాయింట్లో కూడా మనం చేయాలండి. అలాగే బాలికలు.
లక్షల రూపాయలు పెట్టి ఇన్స్ట్రుమెంట్స్ కొని మరి ఆ ఇన్స్ట్రుమెంట్ కొన్నందుకు మరి ఈ పేషెంట్ల దగ్గరే సంపాదించాలి అని ఉన్న ఈ రోజుల్లో మరి ఇందాక నేను ఆ ఎక్విప్మెంట్ పరిశీలిస్తే ఎట్ అబౌట్ 25 lakhs ఉన్న ఒక ఇన్స్ట్రుమెంట్తో మరి వాళ్ళకి స్కానింగ్స్ కానీ ఏమన్నా చేస్తున్నారు అంటే మరి ఈ ఒక అద్భుతంగా నాకెందుకు చాలా గొప్పగా అనిపిస్తుంది. ఈ ఏంటి అని ఆలోచిస్తే తెనాలిలో డాక్టర్ శారదా గారు లాంటి వాళ్ళు ఉన్నందుకు ఇది ఒక నిజంగానే ఈ tenali ప్రజలు చేసుకున్న గొప్ప వరం. దీన్ని ప్రజల వైపు నుంచి పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి చూస్తే మరి ఈ రోజుల్లో ఏదైనా ఫ్రీగా చేస్తామంటే ఏంటో వీళ్ళకి ఎలా ఉందో, ఎందుకు వీళ్ళు ఫ్రీగా చేస్తున్నారు అనే థాట్ వస్తుంది. సొసైటీకి ఏదో చేయాలి అనే తాపత్రయం ఉన్న వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు, అందులో అనుమానం ఏం లేదు. మరి అలాంటి వారిలో ప్రథములు డాక్టర్ శారదా మేడం గారు నేను బలంగా నమ్ముతున్నాను. అందుకనే సుమారుగా నేను వచ్చిన దగ్గర నుంచి మేడం గారి యాక్టివిటీస్ అన్నీ పరిశీలించి చూస్తున్న పరిస్థితుల రీత్యా ఓ మేడం గారు ఇంత బాగా చేస్తున్నప్పుడు ఏదో ఉడతలాగా ఎంతో కొంత మేడం గారి పక్కన ఉండాలి, నిలబడాలి, ఒక పుత్రుడిలాగా పక్కనుండి ఏదో ఇతోధిక సహాయం చేయాలని అనిపించింది. అందులో భాగంగానే నేను వారితో ఈ డిసీజ్ ఫ్రీ tenali అనే కాన్సెప్ట్లో నేను కూడా భాగస్వామ్యం అయ్యాను. కాకపోతే ఏంటంటే
ఇవాళ డాక్టర్ చూస్తున్నారు అంటే భయపడాల్సిన అవసరం అనేది లేదు అసలు. ఎలా అంత ఈజీగా చేస్తున్నారంటే అంత ఈజీగా చేస్తున్నారు. కొంతమంది కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా భయపడి అదే ఇదని అడిగారు నన్ను. అడిగినా కూడా ఏం పర్వాలేదమ్మా, బాగా ఉంది, అన్నీ చేయించుకోవాలి, భయపడబాకండి అని చెప్పాను. మేడం గారు ఇది తీసుకున్నందుకు మనందరం కూడా కలిసికట్టుగా ఈ విషయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్దాం. మనం ఇంకా తెలియని వాళ్ళకి తెలియచేద్దాము. ఇంకా మూలనుండా వంటింటి కుందేళ్ళలాగా మనం ఎట్టాగే ఉండకోకుండా ముందుకెళ్ళి, ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే బయటికి రాకోకుండా తెలియకోకుండా ఆ రోగాలు పెద్దవి చేసుకుంటున్నాము.